నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆయుర్వేదిక్ స్పెషలిస్ట్ డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన్ శర్మ గారు ఉన్నారు. అలాగే వీరు ప్రత్యేకంగా ఇంటింటా ఆయుర్వేద వైద్యం అనేసి చాలా వరకు బుక్స్ రాశారు. ఈయన మీకు అందరికీ తెలుసు. ప్రత్యేకంగా పరిచయం, ఈయన గురించి ప్రత్యేకంగా మీ అందరికీ పరిచయం చేయాల్సిన అవసరం లేదు. అందరికీ సుపరిచితుడు అయినటువంటి చిట్టిబొట్ల మధుసూదన్ గారితో మాట్లాడేద్దాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఎలా ఉన్నారు?
బాగున్నానమ్మా, మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను సార్. సార్, చాలామంది ఏజ్తో సంబంధం లేకుండా ఈ మధ్య కాలంలో చాలామందికి తెల్ల జుట్టు వస్తుంది. అసలు తెల్ల జుట్టు రావడానికి రీజన్ ఏంటంటారు? ఏదైనా లోపం వల్ల వస్తుందంటారా? శాశ్వతంగా నల్లగా మారాలి అనేసి అంటే ఏం చేయాలి అంటే?
చాలా మంచి ప్రశ్నమ్మా. నిజంగా చాలామందిని వేధించేటువంటి సర్వసాధారణమైనటువంటి సమస్య ఈ సౌందర్యపరమైనటువంటి సమస్యమ్మా. ఈ తెల్ల జుట్టు ఎందుకు వస్తుందనే దానికి కారణాలు బహువిధాలుగా ఉంటాయమ్మా. చిన్న వయసులో వచ్చేటువంటి తెల్ల జుట్టుకి కారణాలు కొన్ని, వయసులో వచ్చేటువంటి తెల్ల జుట్టుకి కారణాలు కొన్నమ్మా. కాబట్టి మనకు ఉదాహరణకమ్మా, మన ఆవరేజ్ వయస్సు 100 సంవత్సరాలు అనుకుంటే 100 సంవత్సరాల తర్వాత 100 సంవత్సరాల్లో 50 సంవత్సరాల తర్వాత సర్వసాధారణంగా దేహంలో క్షీణత మొదలవుతుంది. మన దేహధర్మాలు కూడా క్రమక్రమంగా క్షీణించిపోతాయి. అందుకే శీర్యతే ఇతి శరీరం అంటారనమాట. అంటే శరీరంలో ఉన్నటువంటి అవయవాల పనితీరు క్రమక్రమంగా తగ్గిపోతూ వస్తుందమ్మా. అందుకే శీర్యతే అంటే క్షీణించబడడం 50 సంవత్సరాల తర్వాత జరుగుతూ ఉంటుంది సర్వసాధారణంగా. కాబట్టి పూర్వకాలం మీరు గమనించినట్లయితే 50 సంవత్సరాలు పైబడినటువంటి వాళ్ళలోనే సర్వసాధారణంగా ఈ తెల్ల జుట్టు దేహధర్మాల్లో భాగంగా వెంట్రుకలు తెల్లబడేవి. ఇప్పుడు మోకాళ్ళ నొప్పులు వస్తుంటాయి, చర్మం ముడతలు పడుతూ ఉంటుంది, అదేవిధంగా తెల్ల వెంట్రుకలు వస్తుంటాయి, ఆకలి తగ్గిపోతుంది, నిద్ర చాలామందిలో తగ్గిపోతుంది, మలబద్ధక సమస్య వస్తుంటుంది, కంటికి సంబంధించినటువంటి సమస్యలు కలుగుతుంటాయి. ఇవన్నీ వయస్సులో వచ్చేటువంటి సర్వసాధారణమైనటువంటి సమస్యలమ్మా. నిజంగా అది చెప్పుకోవాలంటే అది ఒక అనారోగ్య సమస్య అని కూడా చెప్పడానికి లేదమ్మా. It's not అనారోగ్య సమస్య. కానీ ఈ రోజుల్లో ఏమంటే సౌందర్యానికి ప్రాధాన్యత ఇస్తున్నారు కాబట్టి చాలామంది వయస్సులో కూడా వాళ్ళ వెంట్రుకలు నల్లగా నిగనిగలాడుతున్నారు అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు ఏదో డైస్ వాడుకోవడం, ఇంకో ప్రయోగం చేసుకోవడం చేస్తున్నారు. కానీ సహసిద్ధమైనటువంటి ప్రక్రియ ఇది. దీనివల్ల ఏ ప్రాబ్లం అయితే ఉండదు. వాళ్ళు ఎవరన్నా అలా కావాలి, సౌందర్యపరంగా మాకు బాగుండాలి, మా వెంట్రుకలు తెల్లగా లేకుండా నల్లగా ఉండాలంటే వాళ్ళు వాడుకోవచ్చమ్మా. ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి చిట్కా, లేకపోతే అవసరం లేదమ్మా. కానీ వీళ్ళకంటే కూడా రెండోది మనం ఆలోచన చేయాల్సింది ఏంటమ్మా, చిన్న వయసులో వచ్చేటువంటి సమస్య. వీటిని బాల నెరుపు అంటారమ్మా. ఈ రోజుల్లో చిన్న వయసు స్కూల్ గోయింగ్ చిల్డ్రన్స్కి ఈ ప్రాబ్లం వస్తుందమ్మా. తల్లిదండ్రులు పడేటువంటి బాధ వర్ణాతీతం. దీనికి సంబంధించి మెయిన్ ప్రధానంగా ఆహారపరమైనటువంటి పోషకాహారం లేకపోవడం చేత, పిల్లలకి మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉండడం చేత, వాతావరణ కాలుష్యం చేత ఈ సమస్యలు కలుగుతున్నాయి. కాబట్టి ఎప్పుడైతే చక్కటి పోషకాహారం మనం పిల్లలకి ఇవ్వగలమో ఈ సమస్య చాలా వరకు రాదమ్మా. ఈ రోజుల్లో పుట్టినప్పటి నుంచే బిస్కెట్లు, జంక్ ఫుడ్లు, ఫాస్ట్ ఫుడ్స్, కురుకురేలు, ఏమా బాట్నా టేల్స్ ఇలాంటి చెత్త ఆహారాన్ని పిల్లలకు అలవాటు చేసేస్తున్నారు అన్నమాట. ఇది జంక్ ఫుడ్ తప్ప శరీరానికి ఉపయోగపడే పోషకాలు ఇచ్చేటువంటి పరిస్థితి ఉండదన్నమాట. దీనివల్ల క్రమక్రమంగా ఏమవుతుందంటే ఆ హెయిర్ రూట్ నుంచే తెల్లబడడం మొదలైపోతుంది అనమాట. మొదట కొద్ది కొద్దిగా వెంట్రుకలు తెల్లబడేసేసి చిన్న వయసులో క్రమక్రమంగా ఆ సమస్య పెరిగే కొద్దీ వెంట్రుకలన్నీ కూడా చాలా వరకు తెల్లబడేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. వీళ్ళకు కొద్దిగా మొదలైనప్పటి నుంచి తల్లిదండ్రులకు ఆతృత మొదలైపోతుంటుంది అనమాట. అదొకటి. రెండవది ఏమవుతుందంటే ఈ పెద్ద వయసు వాళ్ళకి కానీ చిన్న వయసు వాళ్ళకి కానీ మా డి విటమిన్ అనేది ఉండడం లేదు. సూర్యభగవానుడు ప్రత్యక్షమై నన్ను సద్వినియోగం చేసుకోండి, నాకు కరుణా కటాక్షాలు మీ మీద ఉంచుతానని చెప్పేసి మనం దూరం అయిపోతున్నామమ్మా. నాలుగు గోడల మధ్యలో జీవితాలు పరిమితం అయిపోయాయి. ఇంట్లో ఏసీ ఉండాలి, ఆఫీసులో ఏసీ ఉండాలి, ఏదన్నా షాప్కు పోయినప్పుడు ఏసీ లేనిది ఉండలేము, వాహనంలో ప్రయాణం చేసేటప్పుడు ఏసీ ఉండాలి. గమనిస్తున్నారు కదమ్మా, ఎక్కడ ఏసీ లేనిది జీవించలేనటువంటి పరిస్థితిగా ఆధునిక నాగరిక మానవుడు తయారైపోయాడమ్మా. సో పిల్లల నుంచి పెద్దల వరకు ఇట్లే వస్తుంది. సో ఎప్పుడైతే డి విటమిన్ అనేది ఎటువంటి లోపం జరిగిపోయిందో డి విటమిన్ ప్రభావం కూడా వెంట్రుక రంగు మీద ప్రభావం చూపిస్తుంది. కాల్షియం ఇలాంటి పోషకాల సంగతి సరే సరే. కాబట్టి ఈ యొక్క పరిస్థితుల్లో పిల్లలకు కూడా బాలనెరుపు వచ్చేస్తుంది. కాబట్టి బాలనెరుపు సమస్య అయితే శాశ్వతంగా తగ్గించేదానికి అవకాశం ఉంటుంది. కానీ ఒక వయస్సు వచ్చిన తర్వాత వచ్చేటువంటి ఆ వెంట్రుకలను శాశ్వతంగా తగ్గించలేమమ్మా. చాలామంది రకరకాల చెప్తుంటారు, కానీ శాస్త్రీయపరమైనటువంటి అంశాల గురించి నేను చెప్తున్నానమ్మా. కాబట్టి రకరకాల లక్షలు ఖర్చు పెట్టడానికి కూడా వెనుకాడరు, పర్మనెంట్గా తగ్గాలని చెప్పేసి కూడా మాకు కూడా అడుగుతుంటారమ్మా. కాబట్టి చిన్న వయసులో ఆ బాలనెరుపు సమస్య కానీ, లేకపోతే 30-40 ఏళ్ళ కంటే తక్కువ ఉన్నటువంటి వాళ్ళల్లో ఈ యొక్క సమస్య వచ్చినప్పుడు ఆ యొక్క సమస్యను మనం తొలగించవచ్చు. కానీ మరి వయస్సు వచ్చిన తర్వాత వయస్సు దేహధర్మాల్లో భాగంగా ఇది వచ్చినప్పుడు మాత్రం అది వారి వారి ఇష్టాన్ని బట్టి ఉంటుందమ్మా. కావాలంటే వాడుకోవచ్చు, లేకపోతే వదిలేసేయచ్చమ్మా. మరి బాలనెరుపు సంబంధించినటువంటి ఈ యొక్క సమస్య ఉన్నప్పుడు కానీ, ఒకవేళ పెద్దలు కూడా ఏదన్నా వాళ్ళకు హెయిర్ డై లాంటిది ఏదైనా ఔషధం కావాలన్నా పైపూత మందుగా చెప్తానమ్మా ముందు, తర్వాత కడుపులో కూడా ఔషధాన్ని చెప్తాను. ఇప్పుడు ఈ యొక్క బాలనెరుపు సమస్యకమ్మా మనకి ఆలివ్ ఆయిల్ అని దొరుకుతుందమ్మా. ఆలివ్ ఆయిల్ తర్వాత వెల్లుల్లి, ఈ రెండింటితోనే బ్రహ్మాండమైనటువంటి ఔషధం తయారు చేసుకోవచ్చు. చాలామందికి తెలియదమ్మా. ఎలాగంటే ఇప్పుడు వెల్లుల్లి మనం సర్వసాధారణంగా మన ఇళ్ళల్లో వాడేసి పొట్టును బయట పారేసేస్తుంటామమ్మా. ప్రకృతి అందరూ కూడా ఔషధ గుణాన్ని నిక్షిప్తీకరించి మనకు ప్రసాదించింది. అన్నీ సేకరించుకొని వెల్లుల్లి పొట్టుని బాగా కాల్స్తే నల్లగా మసి అయిపోతుందమ్మా. బాండలిలో వెల్లుల్లి పొట్టును వేసేసి మంట పెట్టేసేస్తే మొత్తం కాలిపోయేసి అది నల్లగా అయిపోతుంది అనమాట మసి. అది చల్లారిన తర్వాత బాగా నూరేసేసి జల్లి పట్టేసేసి ఉంచుకొని ఆ వెల్లుల్లి మసి ఒక భాగం తీసుకుంటే 10 నుంచి 20 భాగాలు ఆలివ్ నూనె తీసుకోవాలమ్మా.
ఉదాహరణకి ఒక 10 గ్రాములు వెల్లుల్లి మసి తీసుకున్నాం అనుకోండి, ఇంచుమించు 100 గ్రాముల వరకు సర్వసాధారణంగా సరిపోతుంది. 100 గ్రాములు ఆలివ్ ఆయిల్ రెండు కలిపేసేసి ఒక 15 రోజులు లేదా 20 రోజులు, కావాలంటే ఎక్కువ రోజులైనా ఉంచుకోవచ్చమ్మా. అలాగా బాగా కలిపేసేసి మూలన పెట్టేసేయాలి. వెలుతురు తగినటువంటి ప్రదేశంలో, చీకటి ఉన్నటువంటి ప్రదేశంలో పెట్టేసేయాలి. అప్పుడు ఔషధ తత్వం అంతా బాగా అందులో వచ్చేస్తుందమ్మా. ఆ విధంగా తయారైనటువంటి ఆ యొక్క తైలాన్ని తీసుకుని బాగా కలిపేసేసి వారంలో 2 సార్లు రాత్రిపూట తలకంతా అప్లై చేసేసి ఉదయం పూట గోరువెచ్చని నీళ్ళతో షాంపూ లేకుండా ఆ రోజు తలస్నానం చేయాలి. ఈ విధంగా క్రమం తప్పకుండా చేయడం వల్ల ఆ వెంట్రుకల్లో ఆ నలుపుదనం సంతరించుకొని ఆ బాలనొప్పి సమస్యకు కానీ లేకపోతే వయస్సులో వచ్చినటువంటి ఆ తెల్ల వెంట్రుకల సమస్యకు కానీ పరిష్కారం దొరుకుతుందమ్మా. ఇది పైపూతకి. కానీ ఈ ఔషధ ప్రభావం అయిపోతే మళ్ళీ మొదలవుతుందమ్మా. పూసినప్పుడు కొన్నాళ్ళు బాగుండదు, రెగ్యులర్గా వాడుతూ ఉండాల్సిందే. బాలనెరుపు సమస్యకి శాశ్వతంగా మంచి రిజల్ట్ వస్తుందని చెప్పాను కదమ్మా. పోషకాహార లోపం ఉంటుంది కాబట్టి అటువంటి సమస్యను ఎదుర్కొనేందుకు ఏంటంటే ఇప్పుడు కరివేపాకు ఉందమ్మా. కరివేపాకు పొడి ఒక 50 గ్రాములు తీసుకోండి, ఉసిరిక పొడి ఒక 50 గ్రాములు తీసుకోండి. ఈ రెంటిని బాగా కలిపేసి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం 1 గ్రాము, సాయంత్రం 1 గ్రాము ఒక చూర్ణాన్ని తీసుకొని స్వచ్ఛమైనటువంటి తేనె కలిపేసి రెగ్యులర్గా వాడుకోవాలమ్మా. 3 నెలలు కావచ్చు, 6 నెలలు కావచ్చు, ఇంకా ఎక్కువ రోజులను కావచ్చు. ఈ విధంగా వాడుకోవడం వల్ల దేహంలో ఔషధ గుణాలు ప్రవేశించి చిన్న వయసులో వచ్చేటువంటి ఆ వెంట్రుకలు తెల్లబడినటువంటి సమస్య తగ్గిపోతుందమ్మా. దీనివల్ల ఏమవుతుందంటే ఈ వెంట్రుకలకు సంబంధించినటువంటి ప్రోటీన్ ఉత్పత్తి బాగా జరుగుతుంది. వెంట్రుకలకు రంగును కలగజేసేటువంటి ఈ మెలనిన్ అనేటువంటి ఒక పదార్థం ఉత్పత్తికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఈ యొక్క ఔషధాలు వాడుకోవడం వల్ల, ఆహార ఔషధాలు వాడుకోవడం వల్ల ఈ స్కాల్ప్ ఏదైతే ఉందో వెంట్రుకలు ఉత్పత్తి అయ్యేటువంటి భాగంలో చక్కటి రక్త ప్రసరణ కలగజేసి పోషకాంశాలు అందజేస్తుంది. కాబట్టి మరలా మరలా రాకుండా ఉండేందుకు ఇది ఉపయోగపడుతుందమ్మా. కాబట్టి చిన్న వయస్సులో సమస్య ఉంటే మాత్రం మంచి మార్పు వస్తుంది, కానీ పెద్ద వయస్సులో మాత్రం తాత్కాలికం అమ్మా.
సార్, మీరు ఆలివ్ ఆయిల్ గురించి చెప్పారు కదా, ఆలివ్ ఆయిల్ వెల్లుల్లి రెబ్బల గురించి, అది ఎన్ని రోజుల పాటు ఉంటుంది సార్?
అయిపోతే మళ్ళీ తయారు చేసుకోవడం అమ్మా, మనం వాడేదాన్ని బట్టి.
దాదాపు ఇంత సమయం వరకు వాడాలి అనేసి అని ఉంటుంది కదా, 2-3 నెలల లేదంటే ఎన్ని నెలలు వాడచ్చు అనేసి అని అంటారు కదా.
ఎస్ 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 మీరు మంచి క్వశ్చన్ అమ్మా ఇది. జనరల్గా ఏమంటే ఒకసారి తయారు చేసుకున్న తర్వాత అమ్మా ఇన్ జనరల్గా మ్యాక్సిమం ఒక 6 మంత్స్ వాడుకుంటే 6 మంత్స్ లోపల అయిపోయి చేయడం మంచిదమ్మా. అట్ the maximum 1 year వరకు వాడుకోవచ్చమ్మా. 1 ఇయర్ దాటితే మాత్రం అందులో ఉన్నటువంటి ఔషధ గుణాలు క్రమక్రమంగా తగ్గిపోయి ఔషధం అంత సమర్థవంతంగా పనిచేయదమ్మా. కాబట్టి 6 మంత్స్ నుంచి 1 ఇయర్ లోపల అయిపోయి చేసుకోవడం మంచిది. ఇంకోటి కూడా చెప్తానమ్మా, ఇది కొంచెం టైం తీసుకునేటువంటి ప్రక్రియ కాబట్టి మరొక టిప్ కూడా చెప్తాను చూడమ్మా, నాకు మళ్ళీ గుర్తొస్తుంది. ఒకవేళ అందుబాటులో ఉసిరికాయలు గిన దొరికేట్లయితే గిన, ఉసిరికాయలు దొరికితే ఆ ఉసిరికాయలను బాగా దంచేసేసి విత్తనాలు తీసేసి బాగా గుజ్జు తయారు చేసుకోవాలమ్మా. ఆ ఉసిరికాయల గుజ్జు కూడా వారంలో 2 సార్లు కానీ 3 సార్లు కానీ మెత్తటి గుజ్జు పేస్ట్ లాగా తయారు చేసుకొని హెయిర్స్ అంతా అప్లై చేసి ఉదయం పూట గోరువెచ్చని నీళ్ళతో షాంపూ లేకుండా తలస్నానం చేసినప్పుడు కూడా ఈ ఉసిరికాయలు ఉన్నటువంటి కెమికల్స్ ఇంటర్నల్గా వాడుతున్నాము, ప్లస్ పైపూత మందుగా వాడుకోవడం వల్ల కూడా హెయిర్ బ్లాక్ వచ్చేస్తుందమ్మా.
కాబట్టి ఈ విధంగా చేసుకోవచ్చు.
సార్, కొంతమంది ఏం చేస్తారని అంటే ఈ తయారు చేసిన మిశ్రమాన్ని పాడవుతుందేమో అనేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తూ ఉంటారు. సో అలా చేయొచ్చు అని అంటారా?
ఏదంటారమ్మా, మామూలుగా ఇది ఫ్రిడ్జ్లో చేయాల్సినటువంటి అవసరం ఉండదమ్మా, జనరల్ పక్కనే పెట్టుకోవాలమ్మా. ఇప్పుడు నేను మీకు ఈ ఆలివ్ ఆయిల్ తర్వాత ఇది చెప్పాను కదమ్మా, కాబట్టి ఔషధ శక్తులు పోకుండా ఉండాలంటే 6 నెలలు కానీ సంవత్సరం కానీ మనం బయటి వాతావరణంలో పెట్టుకొని వాడుకుంటూ ఉండాల్సిందే కానీ ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోకూడదమ్మా.
ఓకే సార్, న్యాచురల్గా అసలు తెల్ల జుట్టు నలుపు రంగులోకి రావాలి అనేసి అని అంటే, బాల నెరుపు పోవాలి అనేసి అంటే ఎలాంటి చిట్కాలు పాటించాలి అనేసి చాలా బాగా చెప్పారు sir. Thank you so much sir.
నమస్తే.